Good evening everyone. మన life మనకి చాలా కోరికలు ఉంటాయి, ఎన్నో డిజైర్స్, విషెస్ ఉంటాయి. డబ్బులు కావాలని, మంచి ఇల్లు ఉండాలని, చక్కటి కారు ఉండాలని, అలాగే హెల్త్ బాగుండాలి, రిలేషన్స్ బాగుండాలి. అలాగే చాలా వరకు అండి మన పిల్లలకి పెళ్ళి అవ్వాలి, వాళ్ళు బాగా చదువుకోవాలి, అండ్ రిలేషన్స్ బాగుండాలి, కెరియర్ బాగుండాలి అని ఇలా ప్రతి ఒక్కరికి ఉంటాయి ఏదో ఒకటి విష్, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా. కానీ ఇవన్నీ కూడా అవ్వాలి అనుకుంటాం, కానీ అవ్వట్లేదు, ఎందుకు, నాకెందుకు ఈ కష్టాలు వచ్చాయి అని ప్రతి ఒక్కరం కూడా అనుకుంటూ ఉంటాం. అనుకున్న సందర్భాలు ఎన్నో ఉంటాయి కూడా. సో ఎందుకు ఇలా జరుగుతుంది అంటే that is just because our subconscious mind. మనందరికీ కూడా మైండ్, కాన్షియస్ మైండ్ మాత్రమే తెలుసు. బట్ ఈ సబ్ కాన్షియస్ మైండ్ ఏంటి అనేది మాత్రం చాలా తక్కువ మందికే తెలుసు అని చెప్పుకోవాలి. మన విషెస్ అనేవి ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి? ప్రతి ఒక్కరికి కాన్షియస్, సబ్ కాన్షియస్ మైండ్ అని ఉంటుంది. కాన్షియస్ మైండ్లో లాజికల్గా అంటే లాజికల్గా మనం ఆలోచిస్తూ ఉంటాము, అనాలిసిస్ చేస్తూ ఉంటాం, రీజనింగ్ చేస్తూ ఉంటాము. అదేవిధంగా సబ్ కాన్షియస్ మైండ్లో మన బిలీఫ్స్ ఉంటాయి, ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి, మెమరీస్ ఉంటాయి. అండ్ సబ్ కాన్షియస్ మైండ్ మనం ఆటోమేటిక్ మెకానిజం అని కూడా చెప్పుకోవచ్చు. ఎలా అంటే ఒక మస్కిటో మనకి దోమ కుట్టింది అనుకోండి, ఆటోమేటిక్గా మన చెయ్యి లేస్తుంది కదా దాన్ని చంపడానికి. అండ్ అదే విధంగా ఎప్పుడన్నా మన కార్ డ్రైవ్ చేస్తూ వెళ్ళినప్పుడు సడన్ గా ఏదన్నా వెహికల్ పక్క నుంచి వచ్చినప్పుడు ఆ చాలా ఫాస్ట్గా మనం బ్రేక్ అప్లై చేస్తాం. సో అది మనం ఆలోచించుకొని లాజికల్గా థింక్ చేసి ఇది అవసరమా లేదా అని అనుకోకుండా సడన్ గా వచ్చేస్తుంది, అవునా? అంటే ఆటోమేటిక్ మెకానిజం అనేది అప్పుడు పనిచేస్తుంది. సో మన విషెస్ ఫెయిల్ అవ్వడానికి, సక్సెస్ అవ్వడానికి సబ్ కాన్షియస్ మైండ్ కారణం అని చెప్పుకోవచ్చు మనం. చాలా వరకు మనకి కోరికలు ఉంటాయి కదా, కానీ మనం ఏం చేస్తూ ఉంటాము, మళ్ళీ డౌట్స్, నెగిటివ్ ఆలోచనలతో స్టార్ట్ అవుతాము. ఇది అవ్వట్లేదు, జరగట్లేదు, ఎన్ని రోజులైంది, ఇది పాసిబుల్ కాదు, ఇలా ఇవన్నీ సబ్ కాన్షియస్ మైండ్ రిసీవ్ చేసుకుంటూ ఉంటదండి. అసలు ఏం చేయాలో అర్థం కాక ఎలాంటి ప్రయత్నం కూడా చేయదు, because మనకు అన్ని డౌట్సే ఉన్నాయి కాబట్టి. మనం ఒకవేళ ఆటో వాడికి ఒక త్రీ ఫోర్ డెస్టినేషన్స్ చెప్తే అండి, ఆ డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తే ఎక్కడికి తీసుకెళ్తారు చెప్పండి? సో మనకి ఏం కావాలి అనే క్లారిటీ అనేది ఉండాలి. అదే సబ్ కాన్షియస్ మైండ్కి మనం చెప్పాలి. సపోజ్ మనకి బైక్లో ఏదో ప్రాబ్లం వచ్చి ఆగిపోయింది అనుకోండి, మెకానిక్ దగ్గరికి వెళ్తాం, మొత్తం చెక్ చేసి చిన్న పార్ట్ పోయిందని చెప్పేసి ఐడెంటిఫై చేసి ఆ మెకానిక్ ఏం చేస్తాడు, దానికి కొత్త పార్ట్లో అంటే కొత్త పార్ట్తో రీప్లేస్ చేసేసి దానికి కొంత అమౌంట్ అనేది తీసుకుంటాడు. అంటే సబ్ కాన్షియస్ మైండ్ మెకానిక్ లాంటిదే, దాన్ని ఎలా పని చేయాలో చెప్పనక్కర్లేదు, నీ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటో అది ఫైండ్ అవుట్ చేసేస్తుంది. Your subconscious is a master mechanic. దానికి అన్నీ తెలుసు, ఎలా హీల్ చేసుకోవాలి తెలుసు, ఎలా పని చెయ్యాలి తెలుసు, ఎలా కోరికని దక్కించుకోవాలి అని కూడా తెలుసు.
అన్నీ కూడా సబ్‌కాన్షియస్ మైండ్‌కి తెలుసు. దాన్ని మనం ఫ్రీగా ఉంచాలి. ప్రెషరైజ్ చేయకుండా ఉండగలగాలి. దానికి ఒక గోల్‌ని ఇవ్వాలి. అంతా అదే చూసుకుంటుంది. నెగెటివ్ ఇమాజినేషన్‌తో మీ సబ్‌కాన్షియస్‌ని స్ కన్‌ఫ్యూజ్ చేస్తే మాత్రం మీకు హెల్ప్ చేయదు. సో, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మెయిన్ థింగ్ మన డిజైర్‌ని దక్కించుకోవాలి అంటే మన సబ్‌కాన్షియస్ మైండ్‌ని ప్రెషరైజ్ చేయొద్దు. దానికి ఎఫర్ట్‌లెస్‌గా ఒక మంచి వే అనేది బెటర్. అసలు కోరికని ఎలా కోరుకోవాలి? దాన్ని ఎలా దక్కించుకోవాలి అనేది తెలుసుకుందాం. ఏదైతే మన డిజైర్ అండ్ ఇమాజినేషన్ అవి రెండు కూడా సింక్రొనైజ్డ్‌గా ఉండాలి. మన డిజైర్ ఒకటి, మనం ఏమో నెగెటివ్‌గా ఇమాజిన్ చేసుకున్నాం అనుకోండి, రెండిటి మధ్యలో ఆ సామరస్యం అనేది ఉండదు. అప్పుడు విషెస్ అనేవి ఫుల్‌ఫిల్ అవ్వవు. అండ్ మెయిన్‌గా మనము ఏదైతే ఇమాజినేషన్ అని చెప్తూ ఉంటామో, visualization అని చెప్తూ ఉంటామో, నైట్ గానీ, మార్నింగ్ గానీ చేస్తే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. Because ఆ టైంలో మనకు ఎక్కువ ఆలోచనలు అనేవి ఉండవు. పాజిటివ్‌గా ఆలోచించగలుగుతాం. సో, అఫర్మేషన్స్ అనేవి చేసుకుంటే గనక మెసేజ్ అనేది డైరెక్ట్‌గా సబ్‌కాన్షియస్ మైండ్‌కి వెళ్ళిపోతుంది. అండ్ అదే మన రియాలిటీగా మారుతుంది. మనం ఈ visualization technique గనక యూజ్ చేస్తే అండి, మీరు స్క్రిప్టింగ్ చేసుకొని అయినా visualization చేయొచ్చు. Because ఒక్కొక్కసారి మనకి visualization ఎలా చేయాలి, ఆ ప్రొసీజర్ ప్రకారం తెలియదు అనుకోండి, ఫస్ట్ మనం బుక్లో రాసుకోవాలి, స్క్రిప్టింగ్ అనేది చేసుకోవాలి. సో ఆ టెక్నిక్తో స్టార్ట్ చేసేటప్పుడు ఒక బుక్ పెట్టుకోవాలి. ఏం కావాలి, ఎలా ఉండాలి అనే దానిపైన పూర్తి క్లారిటీ అనేది ఉండాలి. కన్ఫ్యూజన్ అనేది ఉండకూడదు. ఎందుకు కావాలి అనేది కూడా క్లారిటీ ఉండాలి. అది కూడా రాసుకోవాలి. ఇది ఆల్రెడీ జరిగిపోయినట్టుగా రాసుకోవాలి. న్యూ జాబ్ మేనిఫెస్ట్ చేయాలి అంటే జస్ట్ జాబ్ అంటే ఆల్రెడీ జాబ్ వచ్చినట్టుగా మనం విజువలైజ్ చేయాల్సి ఉంటుంది. జాబ్ వచ్చినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు, ఫస్ట్ డే ఆఫీస్లో ఎలా డ్రెస్ చేసుకున్నారు అనేది కూడా ఇమాజిన్ చేసుకుంటూ వ్రాయాలన్నమాట. చాలా స్పెసిఫిక్గా ఉండాలి. నేను నా జాబ్లో మొదటి రోజు గ్రీన్ కలర్ షర్ట్ వేసుకున్నాను, నేను బైక్ పైన వెళ్ళాను, నా కొలీగ్స్ అందరూ బాగా రిసీవ్ చేసుకున్నారు. మనం ఆల్రెడీ జరిగిపోయిన విషయాలు ఎలా అయితే రిమైండ్ చేసుకుంటూ ఉంటామో అలానే ఇప్పుడు మనకి జరిగింది ఏదైనా సరే ఎగ్జాక్ట్గా జరిగినట్టుగా స్క్రిప్ట్ చేయాలి. వర్డ్స్, ఇమోషన్స్ పైన కూడా డిపెండ్ అయ్యి ఉంటుంది ఈ మేనిఫెస్టేషన్ అనేది. రాసేటప్పుడు మీ పదాలు ఎలా ఉన్నాయి, ఇమోషన్స్ ఎలా ఉన్నాయి అనేవి కేర్ఫుల్గా వ్రాయాలి. వ్రాసేటప్పుడు మనకు ఏదైతే కావాలో దానిపైనే కాన్సన్ట్రేట్ చేసినట్టయితే చాలా ఫాస్ట్గా మేనిఫెస్ట్ అవుతుంది, ఏ డిజైర్ అయినా కూడా. సో మన వర్డ్స్ అనేది మనకి ఏం కావాలో దానిపైన ఉండాలి ఫోకస్, కానీ అవసరం లేని దానిపైన ఉండొద్దు. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఒక అప్పులు అనేవి లేవు అని వ్రాస్తే గనక అది పూర్తిగా తప్పండి. Because అప్పులపైనే మన కాన్సన్ట్రేషన్ ఉంది కాబట్టి అప్పుడు ఎక్కువ అట్రాక్ట్ చేయడం అనేది జరుగుతుంది అప్పుల్ని. సో వర్డ్స్లో అవసరం లేనిది రాయొద్దు, ఏం కావాలో అది మాత్రమే రాయండి. సో ఈ visualization technique లో ముందే స్క్రిప్టింగ్ అనేది మనం రాసుకోవచ్చు.
అండ్ ముందే స్క్రిప్ట్ చేసినట్టయితే ఒకవేళ మీరు వీక్లీ, మంత్లీ, ఇయర్లీ కూడా రాసుకోవచ్చండి. రిలేషన్షిప్స్ కానీ, హౌస్, కారు, జాబ్ ఏది మేనిఫెస్ట్ చేయాలి అనుకున్నా కూడా ఈజీగా చేయొచ్చు ఈ స్క్రిప్టింగ్ visualization ద్వారా.